ఈరోజు గద్వాల నియోజకవర్గానికి యొక్క ఇరిగేషన్ సంబంధించి సాగునీటి ప్రాజెక్టుకు సంబంధించి రేలంపాడులో ఏదైతే 4 టీఎంసీ రిజర్వాయర్ స్టోరేజ్ కెపాసిటీ ఉందో అందులో ఈ రోజున 1.5 టీఎంసీ ఉంది. కారణం ఏంటంటే అది 4 టీఎంసీలు పూర్తిగా నింపితే మధ్యలో దానికి సుమారుగా 700 మీటర్ల పొడవున మధ్య మధ్యలో చాలా లీకేజెస్ ఉన్నాయి. అంటే ఆ లీకేజ్ కనుక అట్లాగే కంటిన్యూ అయితే దాన్ని అరికట్టకపోతే ప్రమాదం ఏర్పడే పరిస్థితి ఉంది. కాబట్టి దాన్ని సరిచేయడం కోసం ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో గతంలోనే టెక్నికల్ చాలామంది రావడం జరిగింది, రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. సో దాని కంటిన్యూషన్ భాగంగా రాష్ట్ర అడ్వైజర్ మన పర్లేదు, పర్లేదు, పర్లేదు. రాష్ట్ర అడ్వైజర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇదొకటి, దీన్ని సరి చేయడం. రెండవది, ఏమాత్రమైతే సాధ్యాసాధ్యాన్ని బట్టి స్టడీ చేసి రేలంపాడు రిజర్వాయర్ కెపాసిటీని 10 టీఎంసీలు కావాలని చెప్పని గౌరవ శాసనసభ్యులు కోరుతా ఉన్నారు. దీంతో పాటుగా ఈ యొక్క గట్టు రిజర్వాయర్కి సంబంధించి కూడా ఇప్పుడున్న 2 టీఎంసీ కాదు, దాన్ని అదనంగా 20-25 టీఎంసీ పెంచేటువంటి అవకాశాలను పరిశీలించి దాని యొక్క కాస్ట్ బెనిఫిట్ రేషియో చూసి దాన్ని పెంచేటువంటి సాధ్యతను ఆలోచిస్తాం. ఎందుకంటే ఈ రేలంపాడు 10 టీఎంసీ, గట్టు 20-25 టీఎంసీ చేయగలిగితే చేస్తే ఏమైందంటే అదనంగా 30-35 టీఎంసీ రావడం మూలాన ఇటు నెట్టెంపాడు ప్రాజెక్టు ఆయకట్టుతో పాటుగా సుమారుగా 1,50,000 1,70,000 ఎకరాలు కూడా నెట్టెంపాడు అది స్థిరీకరణ కావడం, దాంతోపాటుగా జూరాల ఆయకట్టు ప్రతి సంవత్సరం కూడా సాగునీటి ఎద్దడి జరుగుతూ ఉంది. ప్రతి సందర్భంలో తాగునీటి అవసరం ఉన్న సాగునీటి పంటలు కాపాడుకోవడం కోసం కర్ణాటక ప్రభుత్వానికి మనం విజ్ఞప్తి చేస్తూ ఆల్మట్టి నుంచి నారాయణపూర్ నుంచి 1 టీఎంసీ రిలీజ్ చేయండి, 2 టీఎంసీ రిలీజ్ చేయండి అని బతిమాల పరిస్థితి వస్తూ ఉంది. సో ఇటు దీని ఈ యొక్క సామర్థ్యాలు మొత్తం అన్ని పెంచడం మూలాన ఒకటి నెట్టెంపాడు రైతాంగానికి శాశ్వతంగా సాగునీటి పరిష్కారం అవుతుంది. అట్లాగే జూరాల ఆయకట్టుకు సంబంధించి కూడా ప్రతి సంవత్సరం ఇబ్బంది ఎదుర్కొంటూ ఉన్నాము తాగునీటికి సంబంధించి, ఆ సమస్య పరిష్కారం అవుతుంది. దీంతో పాటుగా బీమాకు సంబంధించి కూడా ఈ యొక్క సాగునీటి మన సందర్భాన్ని బట్టి అవసరం బట్టి ఎప్పుడు తక్కువ ఉంటే అక్కడ వాడుకునే అవకాశం వస్తుంది. బట్ దీనికోసమని ఇక్కడ రావడం జరిగింది. ఆ సాధ్యతను పరిశీలన చేస్తాం. Okay, thank you very much.
Sir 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 చెప్పండి సార్.
రాళ్ళ దాడి పైన చెప్పండి సార్ ఒకసారి.
చెప్పండి సార్.
మీ కారు పైన రాళ్ళ దాడి.
సార్ చెప్పండి సార్. విజువల్స్ ఉన్నాయి కదా, వచ్చినాయి సార్ ఆల్రెడీ మీడియా.
ఏమీ లేదు అటువంటిది. సరే, కొంత గ్యాప్ అనేది ఉంటే ఉండవచ్చు వ్యవహారం కింద, అవన్నీ కూడా సాధారణమే. అది కూడా కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఏంటంటే ఇది డిక్టేటర్షిప్ పార్టీ కాదు, నియంతృత్వ పార్టీ కాదు. జరుగుతుంటే ఇవన్నీ సమస్యలు వస్తుంటాయి, ఏ గాలి దుమారాలకు వస్తూ ఉంటే సమస్య పోతా ఉన్నాయి కాబట్టి దీని పెద్ద మనం ఓకే
సార్, ఎమ్మెల్యే కాన్వాయ్ మీద జరిగింది సార్. కాన్వాయ్ ఎస్కాట్.
ఎస్కాట్ ధ్వంసం.
ఎమ్మెల్యే ఎస్కాట్ పైన ఎస్కాట్ ధ్వంసం చేసినారు.
ఒక మాట
అద్దం పలగొట్టినారు.
మాట
మాట్లాడు.
సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు. కొంత అప్పుడప్పుడు కొందరు ఆవేశానికో మతిస్థిమితం కోల్పోయో కొంత ఏదైనా ఎక్కువ డ్రింక్ చేసో రకరకాల కారణాలు ఉంటాయి. వాటి ఒక ఆ వ్యక్తిగత చిన్న సంఘటనలు తప్ప దాని రాజకీయ రంగంలో పోవాల్సిన అవసరం లేదు. Okay, thank you.